ఎం సత్యచంద్రారెడ్డి, కార్యనిర్వహణాధికారి, శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం, ఊర్కొండపేట. ఈ దేవస్థానంలో ప్రతి సంవత్సరం కూడా విశ్వమాసం నందు బ్రహ్మోత్సవ కార్యక్రమాలు తొమ్మిది రోజులు నిర్వహించబడతాయి. ఫస్ట్ రోజు శకటోత్సవము, మూడో రోజు రథోత్సవము నిర్వహి అతి వైభవంగా నిర్వహించబడతాయి. ఇక్కడ మన మన రాష్ట్రం నుంచే కాక ఆంధ్రప్రదేశ్, ఇక్కడ కర్ణాటక, మహారాష్ట్ర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ భక్తులు విచ్చేసి వారి యొక్క కోరికలు, వారి యొక్క మొక్కుబడులు చెల్లించుకొని వెళ్తారు. ఆంజనేయ స్వామి ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే, మన వాళ్ళకు ఆరోగ్యం బాగలేకపోయినా, మతి సీమితం ఇదే అయినా కూడా ఇక్కడ వచ్చి పదకొండు రోజులు, నలభై ఒక్క రోజు ఇక్కడ నిద్ర చేసినచో వాళ్ళకి మంచిగా ఉందని చెప్పేసి ఇక్కడ ఆచారంలో గలదు. ఇక్కడ ఆరోగ్యము గురించి ఎక్కువ మంది ఇక్కడ వస్తూ ఉంటారు. వారికి బాగుపడి ఇది మొక్కుబడి ఏదైనా ఉంటే వారు తీర్చుకొని వెళ్తారు. బ్రహ్మోత్సవాలలో తొమ్మిది రోజు కార్యక్రమంలో మొదటి రోజు శకటోత్సవము, మూడో రోజు రథోత్సవం ముఖ్యంగా ఉంటుంది. లాస్ట్ రోజు చక్రస్నానంతో ముగిస్తుంది. ప్రతిరోజు ఇక్కడ ప్రత్యేకంగా మన క్యూ లైన్లు కానీ, లైటింగ్, ప్రత్యేక విద్యుత్ అలంకరణ, ఫ్లవర్ డెకరేషన్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎలాంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా పరిసరాలు కూడా అన్ని శుభ్రం చేయడం జరుగుతుంది. అన్ని హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు హెల్త్ క్యాంప్ కూడా ఒకటి పెడతారు. భక్తులకు ఎలాంటి సౌకర్యం జరగకుండా, అసౌకర్యం జరగకుండా. మళ్ళీ బండ్లతో వస్తారు, ఇక్కడ బండ్ల మీద వస్తారు కాబట్టి వెటనరీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళు కూడా వస్తారు. కాబట్టి అన్ని department, police department, revenue department, గ్రామ పంచాయతీ పంచాయతీ వాళ్ళు, సెక్రటరీ వీళ్ళందరితో కోఆర్డినేషన్ చేసుకొని మేము బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు విజయవంతం చేయడానికి అన్ని విధాలుగా శాయశక్తిగా ప్రయత్నిస్తున్నాం.
విఐపీలు ఎవరైనా వచ్చే అవకాశం ఉంది?
విఐపీలు లోకల్ ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు, మినిస్టర్స్, పక్కన మన అచ్చంపేట ఎమ్మెల్యే గారు కానీ, పక్కన kalwakurthy ఎమ్మెల్యే గారు కానీ, జడ్చర్ల జడ్చర్ల మన కాన్స్టిట్యూన్సీ వస్తుంది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఇలా విఐపీలు రావచ్చు అని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అందరు కూడా విఐపీలకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా కూడా ఏర్పాట్లు మనం చేద్దాం.
సుమారుగా భక్తులు ఎంతమంది హాజరయ్యే అవకాశం ఉంది?
సుమారుగా తొమ్మిది రోజులు కలిపి ఒక లక్ష మంది హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఉత్సవాల సందర్భంగా మా మామూలు అన్ని ఏర్పాట్లు మా డైరెక్టర్లు కానీ, మా పూజారులు కానీ, ముందర స్టాఫ్ కానీ అంతా నిమగ్నమైనారు. ఇక్కడ బ్రహ్మోత్సవాలకు దాదాపుగా అన్ని ఆల్ డిపార్ట్మెంట్లు, ఆర్టీ ఆర్టీసీ కానీ, పోలీసే కానీ, హెల్త్ కానీ, మిగతా ఆర్టీసీ కానీ, మీ గ్రామ స్థాయి సెక్రటరీలు, పురపాలక అదే గ్రామ పంచాయతీ సిబ్బందితో సహా డైరెక్టర్లు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ ఇట్లా ఇట్లా అందరూ దాదాపు ఒక లక్ష లక్ష మంది మా మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి కానీ, జైపాల్ యాదవ్ గారు కానీ, ఆచార్య గారు అందరికి ఇన్వైట్ చేసినాం. త్వరలోనే ఎంపీ మల్లు రవి గారు కానీ, డికే అరుణకు కానీ అందరిని ఇన్వైట్ చేస్తున్నాం. మా ప్రజెంట్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారిని కానీ, కోమటి వెంకరెడ్డి కూడా ఇచ్చినాము. వాళ్ళు వచ్చే ప్రాబ్లం ఉన్నారు. ఇక్కడ సీఎం గారు ఉంటే సీఎం గారు వచ్చే ప్రాబ్లం కానీ సీఎం గారు ప్రజెంట్ దావోస్లో ఉన్నారు. ఆయన తర్వాత చెప్ ట్వంటీ సిక్స్ కలిసి చెప్పమని చెప్తున్నారు టైమింగ్స్. మరి ఈ రకంగా అన్ని ఏర్పాట్లు బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. అన్ని ఎక్కడెక్కడ మా డైరెక్టర్లు ఇక్కడే ట్వంటీ ఫోర్ అవర్స్, రేపు ఎయిట్ డేస్ ఇక్కడే ఉంటారు అందరూ. వాళ్ళతో పాటు నేను కూడా ఇక్కడే ఉండి అన్ని ఏర్పాట్లకు పూర్తి సహకార సపోర్ట్ చేస్తుంది, సంపూర్ణంగా మద్దతు.